Power star Pawan Kalyan ఇప్పుడు రాజకీయాలపైనే పూర్తి దృష్టి సారించారు. సినిమా షూటింగ్లకు పూర్తిగా దూరంగా ఉంటున్నారు. తెలుగు రాష్ట్రాల ఎన్నికల కోసం తాను కమిట్ అయిన సినిమాలన్నిటినీ పక్కన పెట్టేశారు. దీంతో ఈ సినిమా షూటింగ్లపై రకరకాల వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. హరీష్ శంకర్ ఇప్పటికే ఎన్నో ఏళ్లు వేస్ట్ చేసుకున్నారని నెటిజన్లు అంటున్నారు. సినిమా స్టోరీ, టైటిల్ మారిపోయాయని, కానీ ఆయన ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నారని చెప్తున్నారు. క్రిష్ తెరకెక్కిస్తున్న హరిహర వీరమల్లు ఉందా లేదో కూడా తెలియడం లేదని కామెంట్లు పెడుతున్నారు. ఈ సినిమా ఎప్పుడో ఆగిపోయిందన్న డౌట్ వస్తుందని చెప్తున్నారు. వాస్తవానికి ఆ కామెంట్లన్నింటినీ కాస్త నిజమే కావచ్చు. ఇటీవలే భీమ్లా నాయక్ బ్రో రిలీజ్ అయిన పవన్ మిగతా ప్రాజెక్టులు అన్నీ ఎక్కడ వేసినా గొంగల్లాగే అక్కడే ఉండిపోయాయి. అయితే పవన్ ఓజీ షూటింగ్ జరుగుతున్న టైంలో డివివి సంస్థ వరుస అప్డేట్లతో సందడి చేసింది. ఫ్యాన్స్ కు మంచి కిక్ ఇచ్చింది. On locations, working stills, shooting location అప్డేట్లు అంటూ తెగ సందడి చేసింది. ఫ్యాన్స్ కూడా డివివి ఎంటర్టైన్మెంట్ సోషల్ మీడియా హ్యాండిల్ పై ఫుల్ ఫోకస్ పెట్టారు. కానీ గత కొంతకాలంగా డివివి సోషల్ మీడియా హ్యాండిల్ నుంచి ఎలాంటి అప్డేట్ రావడం లేదు. దీంతో ఫ్యాన్స్ మాత్రం అప్డేట్స్ కోసం డివివి ట్విట్టర్ హ్యాండిల్ కు రిక్వెస్ట్లు పెడుతూనే ఉన్నారు. షూటింగ్ జరగడం లేదు, మళ్ళీ స్టార్ట్ అయ్యాక అప్డేట్ ఇస్తామని చెబుతూనే వస్తుంది డివివి సంస్థ. ఇటీవలే మరోసారి క్లారిటీ ఇచ్చింది డివివి సంస్థ. బర్త్డే విషెస్ తో టైం లైన్ ఫుల్ అయింది. సాధారణంగానే అభిమానులు అంటే ఫుల్ హంగ్రీతో ఉంటారు. మీకు ఇది తెలియాలనే చెబుతున్నాం. ఇప్పుడు షూటింగ్ జరగడం లేదు, అందుకే అప్డేట్లు రావాలంటే ఇంకా టైం పడుతుంది. ఇక్కడ మీరు వెయిట్ చేయకండి, don't stay tuned here అని ట్వీట్ చేసింది. అయితే డివివి ట్వీట్ చూసిన తర్వాత పవన్ ఫ్యాన్స్ మాత్రం కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎవరి బర్త్డే, ఎవరు ట్వీట్లు వేశారు అని అడుగుతున్నారు. ఓజీ అప్డేట్ ఇవ్వకపోతే మీ అకౌంట్ లేపేస్తామని కొంతమంది ఫ్యాన్స్ ఫన్నీగా నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. వీటికి డివివి స్పందిస్తుందేమో చూడాలి. For more updates keep watching R T V.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.